హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను బాగున్నానండి. ఇవాళ ఫస్ట్ టైం నేను ఒక కూర వండాను. ఇప్పటి వరకు ఈ కాయలు ఎప్పుడు curry వండలేదు నేను. ఎలా ఉంటుందని భయపడుతూ వండాను. curry మాత్రం చాలా టేస్ట్గా వచ్చింది. మీకు ఈ కాయలు ఏమంటారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది చూడటానికి చిక్కుడుకాయలు ఉన్నాయి, కానీ చిక్కుడుకాయలు కాదు, బొబ్బరికాయలు కాదు, బరబటి కాయలు కూడా కాదు. కానీ కాయలు మాత్రము చాలా టేస్ట్గా ఉన్నాయి. చిన్నవి మనకి ఏదో సీడ్స్లా కనిపిస్తున్నాయి. నేను ఈ curry వండాను, ప్రాసెస్ ఎలా వండానో చూపిస్తాను రండి. ముందు ఒక కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అది బాగా మరిగిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలు వేసుకునేటప్పుడు కొంచెం వేగిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది కదా, అందుకని వేగేటప్పుడు ఫాస్ట్గా వేగడం కోసమని కొంచెం సాల్ట్ తీసేసుకున్నాను. మళ్ళీ తర్వాత కర్రీలో మనం వేసుకుంటామండి సాల్ట్. నేను ముందుగా ఇందులోని ఎండి మన పచ్చిమిర్చి వేయలేదండి. ఎందుకంటే ఫస్ట్ పచ్చిమిర్చి వేయడం వలన స్పైసీనెస్ curry ఎక్కువ వస్తుంది. అందుకని ఉల్లిపాయలు కొంచెం సేపు వేగిన తర్వాత మాత్రమే నేను పచ్చిమిర్చి వేసుకున్నాను. నేను కారం చాలా తక్కువ వాడతాను ఇంట్లోని. కారం తక్కువ వాడదాం అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ టిప్పు పాటించండి. మన కూరకి గ్రేవీ ఎక్కువగా రావాలంటే టమాటా ఎక్కువగా ఉండాలి కదండి. అందుకని నేను ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని ముక్కలు కట్ చేసుకొని అందులో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం సాల్ట్ వేసున్నాం కాబట్టి ఫాస్ట్గానే ఉడుకుతుంది. మనం ఫాస్ట్గా ఉడికిపోవాలంటే మూత పెట్టి మధ్య మధ్యలోనే కలుపుతూ ఉంటే అది మెత్తగా ఉడికిపోతుందండి. టమాటా చాలా మెత్తగా ఉడికిపోతుంది మన సాల్ట్ వేసాం కదండి, దానివలన. ఈ వంట చేస్తూనే పక్కన మా వారు వచ్చారని తనకు చాయ్ కూడా పెట్టించాను. మన ఆడవాళ్ళు అంతే కదండి, ఎప్పుడు ఒక పని చేస్తే ఒక పనిలోనే ఉండిపోవడము, ఆల్టర్నేట్గా ఒక పని చేస్తూ రెండో పని పెట్టుకుంటాం మనము. నేనైతే ఇలాగ రెండు స్టవ్ మీద ఒకే టైం అయిపోయేలాగా అన్ని పనులు కూడా చేసుకుంటాను. ఏమైనా టమాటాలు కానీ కర్రీలో ఏమైనా ఉడకలేని ఉంటే గట్టెతోనే మతిపేసామనుకోండి, మనకి మెత్తగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిపోయిన తర్వాత బాగాన మనం చిక్కి పక్కన పెట్టుకున్నాం కదండి బీన్స్, బీన్స్ అనాలో ఈ కాయలు ఏమనాలో కూడా తెలియట్లేదు, అవి కూడా అందులో వేసుకొని కొంచెం వేపుకోవాలి. కొంచెం వేపిన తర్వాత మనం curry వాటర్ వేసి ఉడికించుకుంటేనే బాగుంటుంది. వేసిన తర్వాత ఈ curry ఇది వేగుతున్నప్పుడు అందులో కొంచెం ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం వేసుకోవాలి. మనకి స్పైసీకి ఎంత సరిపోతుందో అంత కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెంసేపు వేపాలి దీన్ని. ఫస్ట్ సాల్ట్ వేసాం కదండి, అది చా అది సరిపోదు ఉల్లిపాయల వరకునే, అందుకనే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసాను.
మనం వేసిన ఉప్పు కారం కూడా వేసిన కాయలకి బాగా పట్టేలాగా వేపుకోవాలి. వేపుకునేటప్పుడు కొంతసేపు మూత పెట్టుకున్నాం అనుకోండి, ఆవిరికి వేసిన చిక్కుడుకాయలు ఉంటాయి కదండి, అవి ఉడికిపోతాయి.
అవి మధ్య మధ్యలోని అది ఉడికిందో లేదో, వేగిందో లేదో అనేది చూడాలా. చేసిన తర్వాత కొంచెం వాటర్ మనకి ఇగురికి ఎంతైతే అవసరమో అంత కొంచెం వాటర్ వేసుకొని కొంతసేపు ఉడికించుకోవాలి. ఇక్కడ నుంచి మ్యూజిక్ పెడుతున్నాను చూడండి. చూసి తర్వాత వీడియో నచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కాయల్ని మీ ఊర్లో ఏమంటారో నాకు కామెంట్ సెక్షన్‌లో పెట్టండి.